హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సండే కదా, ఏంటి స్పెషల్స్? సరే అండి, ఇప్పుడైతే నేను ఈరోజు సండే కదా, ఇంకా ఇంట్లో పని అయితే ఉంది. ఇంకా మా హస్బెండ్ వచ్చి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. ఇంకా అలా అని చెప్పేసి నేనైతే ఎప్పుడు కూడా సండే మండే అయితే ఫైవ్ ఓ క్లాక్ అయితే లెగుస్తాను కదండి. ఇంకా ఈరోజు అయితే తను వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూసినట్లయితే వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు మార్నింగ్ తనకైతే టిఫిన్ ఏమీ చేయలేదు. ఇంకా తనైతే వెళ్ళిపోయారు. టీ పెట్టేసి ఇచ్చేసిన తర్వాత ఇంకా తాగేసి రెడీ అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వంట అయితే బేగ చేసుకున్నానండి. ఒక అరగంట సేపు అలా ఇటు అటు తిరుగుతూ టీ తాగేసి టైం అయితే ఇంకా అలా వేస్ట్ చేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా గుడ్లు అయితే ఉడకబెట్టేసి గుడ్లు అయితే కర్రీ వండేసాను. గుడ్లు వండేసిన తర్వాత ఇంకా పిల్లలకి కూడా రెడీ చేసి ఇంకా వాళ్ళకి టిఫిన్లు పెట్టేసి ఇంకా వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు. ఇంకా మనకైతే దసరా వచ్చేసింది కదండి. దసరా అంటే ఇంకేంటి, అన్నిటికీ పూజలు చేసుకుంటూ ఉంటాం కదా. ఇంకా ఇంట్లో కూడా చాలా ధూళి అయితే పట్టేసింది. మా ఇల్లు కింద, అందులో రోడ్డు పైన కదా. ఇంకా నేను అందులో కూడా డోర్లు ఎక్కువగా వెయ్యను, తీసే ఉంచేస్తాను. ఇంకా దానివల్ల ఏమో మరి ఎప్పటికప్పుడు ఎక్కువ డస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది. ఇంకా ధూళి ధూళిగా ఉందని చెప్పేసి ఇల్లు అయితే మొత్తం పట్టులతో అయితే దులుపుకున్నానండి. ఫస్ట్ అయితే ఫ్యాన్ తుడుచుకున్నాను. దసరా ముందు ఎప్పుడు కూడా ఫ్యాన్లు గట్రా అన్నీ తుడుస్తూ ఉంటాం కదా, ఇంకా వాటికి బొట్లు గట్రా పెట్టడానికి అని చెప్పి. ఇంకా సరే అని చెప్పేసి ఇంక ఈరోజు సండే, ఇంకా తలగో మా హస్బెండ్ కూడా లేరు. నేను తను ఉండేటప్పుడు ఎక్కువగా ఏ పని చేయనండి. తనకి డస్ట్ అలర్జీ ఉంది కదా, అసలు పడదు. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే పైన ఫ్యాన్ మొత్తం శుభ్రంగా తుడిచేసుకున్నాను. బాగా ధూళి పట్టేసింది. అయినా సరే ఎప్పటికప్పుడే ఇంట్లో ఎప్పుడైనా డస్ట్లా కనిపిస్తే నేను చీపురుతో పై పైన తుడుస్తూ ఉంటానండి. ఇంకా ఈరోజు అయితే నీట్గా క్లాత్ తోటి అయితే బాగా తుడిచేసుకున్నాను. రెక్కలు బాగా ధూళి పట్టేసాయని చెప్పేసి తుడుచుకున్నాను. ఒక two three two three times అయితే తుడిచేసిన తర్వాత ఈ సైడ్ కబోర్డ్ అయితే ఉందండి. ఇంకా ఇందులో కూడా బాగా బొమ్మలు ధూళి పట్టేసాయి. ఇంకా అలా అని చెప్పేసి ఇవి కూడా లైట్గా అలా తీసేసి మళ్ళీ తుడిచి పేపర్లు వేసి పెట్టేసుకున్నానండి. ఇంకా కింద కబోర్డ్స్ అనేవి ఇంకా ఖాళీగా వదిలేసాను. ఎందుకంటే ఈ కబోర్డ్స్ వచ్చింది మా మంచం పక్కనే మాట. ఇంకా పిల్లలు అయితే ఇందులో ఏం పెట్టినా కూడా లాగేస్తున్నారు. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా కిందనైతే ఏమీ పెట్టలేదు. మా ప్రణయ్ ఉన్నాడు కదా, వీడైతే ఇంకా పయ్యి కూడా లాగడానికి చాలా ట్రై చేస్తాడు. ఇంకా అవైతే అందగా ఉంచాడు. ఇంకొక రెండు మూడు నెలల తర్వాత అవి కూడా లాగేస్తాడేమో నాకు తెలిసి. ఇంకా పయ్యి కూడా ఖాళీ చేసుకోవడమే నేనైతే. ఇంకా సరే అని చెప్పి కూడా అవి అయితే తుడిచి పెట్టేసుకున్నాను. ఇంకా ఫొటోస్ అవి ఇవి అన్నీ కూడా నార్మల్గా పై పైన తుడిచి అయితే పెట్టేశాను. ఇంకా ఇంట్లో పనులు చేసుకున్నప్పుడు పిల్లలతోటి ఇవన్నీ చేయడం అంటే చాలా కష్టమైపోతుంది.
అయినా సరే నాకు వీడియో తీయాలని ఇంట్రెస్ట్ వల్ల వీడియో అయితే తీసాను నేను. ఈ ఫ్యాన్ చూసారా? ఈ ఫ్యాన్ ఎవరైనా చూస్తే అసలు ఇంట్లో ఎవరు లేరేమో, ఇంత డస్ట్గా ఉందని అనుకుంటారు, అలా ఉంది. ఎప్పటికప్పుడే తుడుస్తూ ఉంటాను, అయినా సరే మరి ఎందుకో తెలియదు. చూడండి ఎంత నల్లగా అయిపోయో రెక్కలు కూడాను. టేబుల్ ఫ్యాను బాగా ఎక్కువగా అసలు చాలా డస్ట్ అనేది పట్టేసింది. ఇంకా అలా అని చెప్పేసి అలాగా శుభ్రంగా తుడిచాను. ఒక రెండు మూడు సార్లు నార్మల్గా క్లాత్తో తుడుచుకున్న తర్వాత తర్వాత క్లాత్ అనేది వాటర్లో ముంచి కూడా ఒకసారి అయితే బాగా తుడిచానండి. చూడండి ఎంత డస్ట్ అయితే వస్తుందో అసలు. ఈ ఫ్యాన్లు ఏంటంటే ధూళి ఎక్కువ పట్టడం వల్ల కూడాను గాలి వేసేటప్పుడు అయితే అసలు తగలట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఎప్పటికప్పుడే తుడుస్తూ ఉంటాను. మరేమో తెలీదు, చాలా ఎక్కువైతే ఉంది. పై పైన తుడుస్తాం కదా, ఇంక ఇలా ఇప్పిసి తుడడం వల్ల అయితే ఇంక మొత్తం శుభ్రం అవుద్ది. ఇంకా ఎప్పుడు కూడా ఇప్పిసి అయితే ఎక్కువగా తుడను, నార్మల్గా పై పైన తుడుస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు ఇంకా అవన్నీ ఎలాగో నెక్స్ట్ వారమే కదా పండగ, ఇంకా అప్పటికి ఎలాగో చేసుకోవాలి కదా, ఇంకెలాగో ఈరోజు సండే, ఇంకా లేట్గా దీపం గట్రా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ పనులు అయితే స్టార్ట్ చేస్తానండి. మిగతా రోజుల్లో ఏంటి అంటే నేను మ్యాక్సిమం సెవెన్ థర్టీకి అలాగైతే దీపం పెట్టేస్తూ ఉంటాను. ఇంక ఈరోజు సండే టైంలో అయితే ఎప్పుడు కూడా సండే పూట నేను అన్ని పనులు చేసుకుంటానండి. ఇప్పుడు పండగనే కాదు, నార్మల్గా కూడా సండే టైంలోనే ఏ పనైనా చేసుకుంటాను. ఇంట్లో ఏవైనా తుడుచుకోవాలన్నా, దులుపుకోవాలన్నా, తోముకోవాలన్నా కూడా. ఎందుకంటే నేను సండే మార్నింగ్ బేగా లెగిస్తాను. ఇంకా తిను వెళ్ళిపోయిన తర్వాత ఇంక మళ్ళీ పడుకోవాలన్నా ఇంక నిద్ర పట్టదు. ఇంకా అలా అని చెప్పేసి ఇంట్లో ఏదైనా పని అయితే ఉంటే ఇంకా సండే అయితే పెట్టేసుకుంటానండి. ఫ్యాన్ అయితే ఫస్ట్ బాగా తుడిచేసుకున్నాను. దీనిపైన ఉన్న కప్పు అనేది బాగా డస్ట్ ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి బయట కొళాయి దగ్గర అయితే మొత్తం తోమేసుకున్నానండి. ఇప్పుడైతే ఇదైతే క్లాత్ వాటర్లో ముంచేసి ఒకసారి అయితే తుడిచాను. ఆల్రెడీ ఫ్యాన్ అనేది ఇరిగిపోయింది, మళ్ళీ ఇంకా అలాగే సెట్ చేయించాము. ఆ కింద అనేది ఇరిగిపోవడం వల్ల అందులో మళ్ళీ ఏదో అలా పెట్టి అయితే చేశారు. కానీ ఇప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా వాడాలి, లేదంటే అది ఇరిగిపోయి పడిపోద్దని చెప్పి అయితే అన్నారు అంకుల్ గారు. మా బాబు అయితే అసలు ఏటి ఉంచట్లేదండి, ఆ ఫ్యాన్ మీద కూడా ఎక్కిపోయి డ్యాన్స్ చేస్తాడు. నేను ఇగోండి లోపల అయితే ఈ పని చేస్తున్నాను కదా, వాళ్ళిద్దరికీ బయట గదిలో అయితే కూర్చోబెట్టి ఆడుకోమని అయితే చెప్పాను. మా పాప ఉంది కదా, కొంచెం పర్లేదు, వాడిని చూస్తూ ఉంటుంది. ఫ్యాన్ అనేది బయట పెట్టి క్లీన్ చేద్దామంటే లోపల ఇద్దరు పిల్లలు ఉంటున్నారు కదా, వీళ్ళు ఏమిటంటే బాబు దివానా ఎక్కిపోవడం, అక్కడి నుంచి పడిపోయినా లేదా ఇంకా బాధ కదా అని చెప్పేసి నేను ఇంకా ఇంట్లోనే లోన గదిలో అయితే క్లీనింగ్ చేస్తున్నాను. వాళ్ళిద్దరు బయట గదిలో అయితే ఆడుకుంటున్నారు. కొంచెం తుడిచిన తర్వాత కొద్దిగా తెల్లగా కనబడుతుంది, లేదంటే ఎంత నల్లగా ఉండేదో కదా. ఈ బెల్ట్ పెట్టడం కొంచెం ఇబ్బంది అయిపోయింది, అయినా సరే ఎలాగోకలాగా ఇంకా పెట్టేశానండి. నాకు ఎక్కువగా ఏది గొప్పలు చెప్పడం అనేది ఇష్టం ఉండదు. చాలామంది అంటూ ఉంటారు కదా, మా ఇంట్లో మా ఆయన ఆ పని చేసేస్తాడు, ఈ పని చేసేస్తాడని. నేనైతే ఏమీ చెప్పను. మా ఆయన అయితే అసలు ఏ పని చెయ్యరండి. చెయ్యరని కాదు, చేస్తానని అన్నా కూడా నేను ఏ పని కూడా చెప్పనండి. ఇంకా తనకి అందులోని ఇలాంటి పనులు అంటే ఇంకా తనకి డస్ట్ అలర్జీ ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఏమీ చెప్పను.
ఇంకా తను లేనప్పుడు నేనే చేసుకుంటూ ఉంటాను. అయినా వాళ్ళు మార్నింగ్ వెళ్ళి ఎప్పుడో ఈవినింగ్ నైట్కి వస్తారు. ఇంకా వాళ్ళతో ఏం పనులు చేయిస్తామండి. మా హస్బెండ్ ఇగోండి ఈరోజు అయితే సిక్స్ ఓ క్లాక్ వెళ్ళిపోయారు. మళ్ళీ త్రీ ఓ క్లాక్ అయితే వస్తారు. ఇంకొచ్చిన తర్వాత ఇంక వాళ్ళతో ఏం చేయిస్తాం, ఇంకా అలా నాకు ఇష్టం కూడా ఉండదు. ఇంక అందుకని చెప్పేసి నేనే పిల్లలతో ఏదో ఒక రకంగా అయితే చేసుకుంటాను, నాకు అలవాటు కూడాను. ఇంకా ఫ్యాన్ అయితే బాగా తుడిచేసుకున్నాను. ఇగోండి ఇప్పుడైతే నాది మిషన్ ఉంది కదా, మిషన్ అయితే అసలు కుట్టడానికి అవ్వట్లేదు. ఇంకా పిల్లలతో తీయడం కుదరట్లేదు కదా, ఇది కూడా బాగా ధూళి పట్టేసిందని చెప్పేసి ఇగోండి ఇలా బ్రష్తో అయితే క్లీన్ చేసుకుంటున్నాను. క్లాత్ పెట్టి తుడిచే కంటే ఇలా చిన్న బ్రష్లు ఏవైనా ఉంటాయి కదా, బ్ర ఆ బ్రష్ హెల్ప్తో చేసుకుంటే కొంచెం బేగ పని అవుద్ది కదా. క్లాత్ అనేది ఇరకలంటే దూరదు, అదే ఈ బ్రష్ అనుకోండి బాగా వెళ్ళి మొత్తం క్లీన్ అవుద్ది. ఇంకా అలా అని చెప్పేసి నేనైతే బ్రష్తో అయితే తుడుచుకున్నాను. మిషన్ కుట్టకపోయినా నేను అప్పుడప్పుడు ఇది తీసి తుడుస్తూ, అలాగే ఇందులో మిషన్ది ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ వేస్తూ ఉంటానండి. అలా వేయడం వల్ల ఏంటంటే ఇంకా పట్టికుండా ఉంటాయి కదా అని చెప్పేసి అప్పుడప్పుడు ఎప్పుడో తీస్తూ ఉంటాను. కానీ డైలీ అనేది ఇంకా అసలు తీయను, ఇంకా అవ్వదు కూడాను తీయడానికి. ఇప్పుడు ఏదో కుట్టిద్దామని తీసాను అనుకోండి, ఇంకా అందులోనూ మా బాబు చేయి పెట్టడం కాలు పెట్టడం చేశాడు అనుకోండి, ఇంకా అదొక లేనిపోయిన బాధ అని చెప్పేసి తీయడం అయితే మానేశాను. ఇంక వీడు పడుకున్నాడు, అప్పుడు ఏదో తీసి కుడదాం అనుకునే టైంకి ఈ మిషన్ అనేది కుట్టడం మానేయడం వల్ల అనుకుంటా సౌండ్ అయితే ఎక్కువగా వచ్చేస్తుంది. ఇంకా ఆ సౌండ్కి వాడైతే లేచిపోతున్నాడు. ఇంకెందుకులే అని చెప్పేసి మొత్తానికి కుట్టడం అయితే మానేశాను. ఎప్పుడో అర్జెంట్ ఏమైనా ఉన్నా సరే అప్పుడైతే తప్పదు, ఇంకా పిల్లలు అయితే తనకు అప్పచెప్పేసి నేనైతే కుట్టుకుంటూ ఉంటాను. మిషన్ కూడా తుడుచుకున్నాను. మన దసరా ముందు అలాగే అన్ని పనులు చేసుకుంటూ ఉంటాం కదా, ఇంకా సరే అని చెప్పేసి ఇప్పుడైతే నేనైతే చేసుకున్నాను. ఇంట్లో చేయాలి కానీ అన్ని పనులు ఉంటాయి, కానీ మనకి అన్నీ చేయాలంటే టైం అంటూ కుదరదు కదా. ఇంకా అలా అని చెప్పేసి ఇవైతే ఫస్ట్ చేసుకున్నాను. వంట అయితే మార్నింగే చేసేసాను. గుడ్లు అయితే కూర వండానండి, పిల్లల కోసం అని చెప్పి రసం అయితే పెట్టేశాను. ఇంక ఈ పని అయితే స్టార్ట్ చేశాను. పని ఎంత అయినప్పటికైతే లెవెన్ థర్టీ అయ్యింది. బయట ఈ కిటికీలు కూడా బాగా ధూళి పట్టేసాయి. ఇంక అక్కడే మిషన్ కూడా పెడుతున్నానని చెప్పేసి ఇంకెలాగో మిషన్ తీసానని ఇవి కూడా బాగా తుడిచేసుకున్నాను. బాగా ఎక్కువగా ధూళి అనేది ఉంటుందండి ఇంట్లో, ఎందుకో కానీ ఇంకా రోడ్డు పైన కదా, ఇంకా సరే అని చెప్పేసి ఎప్పటికప్పుడే కిటికీలు అవి తీసి ఉంచేస్తూ ఉంటానండి. నేనైతే ఎక్కువగా డోర్లు వేయను, ఎందుకంటే మనకి గాలి లోపలికి ఎక్కువగా రాదు కదా అని చెప్పేసి ఫ్రంట్ నుంచే కదా డోర్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి డోర్లు ఏంటంటే ఓపెన్ చేసి ఉంచేస్తూ ఉంటాను. ఇంక అందువలన అనుకుంటా ధూళి ఇంకా అలా అని చెప్పేసి చీపురుతో అయితే ఒకసారి దులిపాను, ఇంకా పోవట్లేదని చెప్పేసి బ్రష్తో అయితే క్లీన్ చేసుకున్నాను. బాబు అయితే పడుకున్నాడండి. ఇంకా బాబుని పడుకోబెట్టేశాను. బాగా ఎక్కువ ధూళి ఉంది కదా అని చెప్పేసి వాడిని అయితే లోన్ పడుకోబెట్టేసి మధ్యలో డోర్ అయితే వేసేసి బయటనైతే నేను ఈ రూమ్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇటువైపు సైడ్ కబోర్డ్స్ అన్నీ ఉన్నాయి, ఇంకా క్లీన్ చేయాలంటే అసలు టైం లేదు. ఇప్పటికే టైం వచ్చి లెవెన్ అయిపోయింది. ఇంకా అన్నం అయితే పెట్టలేదు, పిల్లలకి కూడా టైం అయిపోద్ది కదా, ఇంకా రైస్ పెట్టాలని చెప్పేసి ఇంకా స్నానం కూడా చేయలేదని చెప్పి నేను ఇంకా అవన్నీ చేసుకోకుండా ఓన్లీ ఇగోండి ఇవి బాగా ఎక్కువ ధూళుని మాత్రమే తుడుచుకున్నాను. దసరా ముందు ఎప్పుడు కూడా ఫ్యాన్లు గట్రా అన్నీ క్లీన్ చేస్తూ ఉంటాం కదా, ఇంకా అలా అని చెప్పేసి ఇప్పుడైతే చేస్తేనే ఇంకెలాగో వారం రోజులే ఉంది కదండి. ఈ గట్టు పైన అయితే నేను అన్ని సామాన్లు అన్నీ పెట్టుకుంటాను. అదే సబ్బులు, బ్రష్లు అలాంటివన్నీ పెట్టేసుకుంటానండి. ఎందుకంటే నేను ఎక్కువగా బట్టలు అనేది బయట ఉతుకుతూ ఉంటాను కదా, ఇంకా అలా అని చెప్పేసి బయట గదిలోనే అన్నీ పెట్టుకుంటూ ఉంటాను. ఒక పని అయితే అయ్యింది. ఇంకా రేపు అయితే మొత్తం పూజ గది అంతా క్లీన్ చేసుకోవాలి. మాది పూజ గది క్లీన్ చేసామంటే దగ్గర ఒక వన్ అవర్ అయితే పడుతుందండి మొత్తం క్లీన్ చేసుకోవడానికి. ఇంకా అది కూడా ఎలాగో early morning five o'clock లెగిస్తాను కదా, ఇంకా లేచిన వెంటనే ఇంకా తను వెళ్ళిపోయాక స్టార్ట్ చేయాలి. బయట గదిలో ఫ్యాన్ చాలా పైకి ఉంటుంది, అస్సలు నాకు అందదు. లోన్ ఏంటంటే మంచం పైకి ఎక్కి తుడిచాను, ఇదైతే అసలు దివానా పైకి ఎక్కినా కూడా అందట్లేదు. ఇంకా అలా అని చెప్పి చీపురుతో అయితే ఇలా క్లీన్ చేసుకున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోలు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేయడం వల్ల ఇంకా ఇంట్రెస్ట్ అనేది వచ్చి ఇంకా వీడియోస్ చేయాలి, పెట్టాలి అనేసి ఆతృత అయితే వస్తుంది కదా నాకు కూడాను. ఎవరు చూసినా చూడకపోయినా నేను ఎందుకో వీడియోలు అయితే చేసి పెడుతూ ఉన్నాను. చూడ కొంచెం వరకు పర్లేదు చూస్తున్నారు. చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. వీడియో చూసినందుకు కూడా చాలా thanks అండి. అందరికీ బాయ్.